హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మాది సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం, మాది నర్లెండ్లగూడెం గ్రామం. ఈ భీమవరంలో Chandu farms అని అతని దగ్గర అసిల్ బ్రీడ్ రెండు వందల కోళ్ళని కొనుగోలు చేసి మాకు ఎక్స్ట్రా పది కోళ్ళని ఇచ్చారు. రెండు వందల పది అసిల్ బ్రీడ్ అనే కోళ్ళని తెచ్చాము. గతంలో వేరే వాళ్ళ దగ్గర మేము కోళ్ళు తెస్తే కొద్దిగా మాకు వ్యాపార రంగంలో నష్టం రావడంతో మేము కొద్దిగా దివాలా తీసి బాధపడుతున్న తరుణంలో మా మిత్రులు వేరే వేరే గ్రామస్తులు మా మిత్రులు Chandu farms అనే ఒక అతనితో పరిచయం ఉండడంతో మాకు తెలియపరచడంతో భీమవరం వెళ్ళి అతని దగ్గర మేము మాట్లాడి అతనితో సంప్రదింపులు జరిగి ఈ అసిల్ బ్రీడ్ అనే కోళ్ళని మేము ఆన్లైన్ ఆన్లైన్ తెచ్చాము. గతంలో మాకు నష్టం రావడంతో మేము అసలు ఎట్లా అయినా మేము మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ సాధించాలనే పట్టుదల ఉండడంతో ఈ Chandu farms అనే తెలియ తెలియడంతో మేము వెంటనే అతన్ని సంప్రదించి అతనిని కోళ్ళు దగ్గర తెచ్చుకోవడం జరిగినది. మాకు కోళ్ళు ఆర్డర్ పెట్టిన ట్రైన్లో వచ్చిన కాడ నుంచి పోయిన కాడ నుంచి మా కోళ్ళని మంచి చూసి సలహాలు సూచనలు ఇస్తూ కోళ్ళని ఎలా ఎలా పెంపాలి, ఎలా పెంపొందించాలి, ఎలా వాటి వాటి పెరుగుదలకు ఎట్లా సహకరించాలని మాకు ప్రతిదీ మాకు చెబుతూ కారణంతో మేము వెంటనే అతనికి ఆన్లైన్ పేమెంట్ చేయడంతో మాకు భయమైంది, వస్తాయా రావా అని, అంత దూరం అంత దూరం ప్రాంతంలో వస్తాయా రావా అని మాకు భయమైన క్షణంలో అతనే అతనే మాకు మళ్ళీ తిరిగి ఫోన్ చేసి మా డబ్బులు వచ్చాయని చెప్పి మా కోళ్ళు వచ్చేదాకా మాకు ఫోన్లు చేస్తూ మా దగ్గరికి కోళ్ళని చేరేదాకా మాకు ఆయన సహకరించారు. రైల్వే సిబ్బందితో మాట్లాడి స్టేషన్లో మాట్లాడి మాకు ఈ కోళ్ళని స్వీకరించారు. రెండు రోజుల నుంచి కోళ్ళని చూస్తుంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఆనందంగా ఉన్నారు. ఇప్పుడైనా దేవుని దేవుని దయ వల్ల, చందు అనే బ్రదర్ దయ వల్ల మాకు ఈ కోళ్ళు వ్యాపార రంగంలో మంచి పట్టుదల సాధిస్తాయని మాకు నమ్మకం కలిగజేస్తున్నాయి. Thank you Chandu bro.